తిరుపతి జిల్లా ఆర్డీవో కార్యాలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది. చంద్రగిరి నియోజకవర్గంలో టీడీపీ వైసీపీ శ్రేణుల మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. ఇద్దరు అభ్యర్థులు ఒకేసారి నామినేషన్ వేసేందుకు వచ్చారు. దీంతో ఒక్కసారిగా కార్యకర్తలు ఒకరిపై ఒకరు ఘర్షణకు దిగారు. ఇరు పార్టీలకు చెందిన కార్యకర్తలు ఒకరిపై ఒకరు రాళ్లు రువ్వుకున్నారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు వారిని చెదరగొట్టారు. వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, టీడీపీ అభ్యర్థి పులవర్తి నానిలు లోపలికి వెళ్లగానే బయట ఘర్షణ మొదలైంది. దీంతో ఇరు వర్గాలను చెదరగొట్టిన పోలీసులు ఇరు పార్టీల అభ్యర్థులను వేరువేరు మార్గాల్లో బయటకు పంపించేశారు.
చంద్రబాబు మా వాళ్ళ బావరిది మాదిరి టీడీపీ వాళ్ళు దౌర్జన్యం చేసి కొట్టినారు. కొట్టింది ఆ మాదిరి కొట్టినారు. కింద తొలిచి నలభై యాభై మంది కొట్టినారు సార్. కింద తుక్కేదో నా మెల్ల చైన్ కూడా జోబులో ఉన్నారు సార్. మెల్ల మెల్ల చైన్తో సహా దింపి కొట్టినారు చూడండి. మెల్ల చైన్తో సహా కొట్టినారు. మెల్ల చైన్తో సహా కొట్టినారు. ఇంత దౌర్జన్యమైన రాజకీయం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంత దౌర్జన్యమైన రాజకీయం.
ఒకే సమయంలో నామినేషన్ రావడంతో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. పోలీసులు చెదరగొట్టే ప్రయత్నం చేస్తారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సునీల్ జనత. సునీల్, ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ పరిస్థితి? నామినేషన్ ప్రక్రియ పూర్తయింది, నామినేషన్లు వేశారా? ఏం చెప్తున్నారు ఇరు పార్టీల కార్యకర్తలు?
రైట్ సతీష్, మొత్తం మీద ఏదైతే తిరుపతి ఆర్డీఓ కార్యాలయం వద్ద తీవ్ర ఉద్రిక్తత అయితే చోటు చేసుకుంది. ముఖ్యంగా ఏదైతే ఇటు టీడీపీ కూటమికి సంబంధించినటువంటి ఆ అభ్యర్థికి సంబంధించి భారీ స్థాయిలో ఇటు ర్యాలీ రావడం, అదే సమయంలో వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సంబంధించినటువంటి ర్యాలీ అక్కడికి భారీ స్థాయిలో రావడంతో ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆ ఇటు రెండు పార్టీలకు సంబంధించిన వాళ్ళు, ఒక టీడీపీ వర్గీయులు చూస్తే ఇటు జై టీడీపీ అంటూ వైసీపీ డౌన్ డౌన్ అంటూ వాళ్ళు అక్కడ నినాదాలు చేయడం, మరోవైపు వైసీపీ కార్యకర్తలు టీడీపీ వాళ్ళపై నినాదాలు చేయడం, మరోవైపు రాళ్లు రువ్వుకోవడం ఉద్రిక్తత చోటు చేసుకున్న పరిస్థితి అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏదైతే ఆ ఆ కార్యాలయం ఏదైతే తిరుపతి ఆర్డీఓ కార్యాలయం ఒకే సమయంలో ఆ ప్రాంతానికి చేరుకోవడం ఆ ఈ రోజు పెద్ద ఉద్రిక్తత అయితే చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ ఈ రోజు ఉదయం మొదటగా వాళ్ళు అంటే ఏదైతే టీడీపీ నాయకుడు అయితే పూర్తిగా ఉదయం ఎనిమిది గంటలకే ప్రారంభించి మధ్యాహ్నం పన్నెండు పన్నెండు గంటలకి ఆ ఏదైతే ఈ నామినేషన్ కార్యక్రమానికి అయితే వాళ్ళు ఆ టైం అయితే ఫిక్స్ చేసుకున్న పరిస్థితి. మరోవైపు ఆ వైసీపీకి సంబంధించినటువంటి అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కూడా ఆ అదే సమయంలోనే ఇటు చంద్రగిరి నుంచి పూర్తిగా అక్కడికి చేరుకున్నారు. ఆ ఒక్కసారిగా అక్కడికి చేరుకోవడంతో ఇటు రెండు వర్గాలకి సంబంధించినటువంటి కార్యకర్తలు అయితే ఒకరికొకరు తోపులాట చేసుకోవడం, మరోవైపు కొంతమంది ఒకరినొకరు కొట్టుకోవడం తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి పోలీసులు వారిని పూర్తిగా అదుపు చేసి కొన్ని ప్రాంతాల్లో లాఠీ చార్జ్ చేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళనైతే తరిమి కొట్టిన పరిస్థితి ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆ రెండు పార్టీల నేతలను చెదరగొట్టేందుకు పోలీసులు తీవ్ర ప్రయత్నాలే చేయాల్సి వచ్చిన పరిస్థితి ఉంది అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏదైతే ఆ ప్రాంతానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రావడం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రావడంతో ఆయన కలిసేందుకు వచ్చినటువంటి నాయకులు కొంతమంది పూర్తిగా అక్కడ నినాదాలు చేయడం, అంటే ముఖ్యంగా ఇటు వైసీపీకి సంబంధించినటువంటి నినాదాలు చేయడంతో అక్కడ ఉన్నటువంటి టీడీపీ వాళ్ళు ఒక్కసారిగా ఆ ఏదైతే వైసీపీ వర్గీయులపై ఆ రెచ్చిపోయిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఈ రోజు జరిగిన సంఘటన చూసుకున్నట్లయితే గత చిత్తూరు జిల్లాలో అంటే గత వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి నామినేషన్లు ఎక్కడే కానీ ఇటువంటి ఉద్రిక్తత చోటు చేసుకోలేదని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ రోజు మాత్రమే ఇంత పరిస్థితి అయితే నెలకొందని చెప్పొచ్చు. ఎక్కడే కానీ అంటే ఇప్పటి వరకు జరిగినటువంటి నామినేషన్ పర్వంలో ఎక్కడ ఇటువంటి గొడవలు జరగలేదు. ఈ రోజు మాత్రమే ఇటు జరిగాయని చెప్పేసి ఇప్పటికే పోలీసులు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే అభ్యర్థులకు సంబంధించినటువంటి ఆ కొంతమంది పూర్తిగా లోపలికి వెళ్లేందుకు పూర్తిగా ఆ బారికేడ్లను కూడా దాటుకొని ఆ వెళ్లేందుకు ప్రయత్నించినట్లయితే తెలుస్తుందని చెప్పి అధికారులు తెలిపారు. వారిపై ఆ ఎన్నికల కోడ్ ఉల్లంఘన గురించి కూడా వారిపై కేసు నమోదు చేస్తామని చెప్పేసి ఇప్పటికే అక్కడ తెలిపిన పరిస్థితి ఇక్కడ ఉంది. Satish.
Right, thank you Sunil.